ఒక చక్కటి వ్యక్తిత్వం కలిగినటువంటి, మనస్తత్వం కలిగినటువంటి ఒక కుమార్తెని ఇంట్లో ఎదిగి పెద్దదైన ఇంటికి గౌరవాన్ని, ఘనతని తీసుకుని రావాలంటే ముందుగా ఏముండాలో తెలుసా? భార్యాభర్తల మధ్యలో మంచి అవగాహన ఉండాలి. ఒక కుటుంబ వ్యవస్థను చూస్తూ పిల్లలు పెరుగుతారు కాబట్టి, ఆ యొక్క వ్యవస్థలో నుంచి వారు బయటకు వస్తారు కాబట్టి ముందు భార్యాభర్తలు చాలా చక్కగా సరిచేయబడిన స్థితిలో ఉండాలి. ఒక మంచి తల్లిగా ఉండాలంటే ముందు నువ్వు ఒక మంచి భార్యగా ఉండాలి. హల్లెలూయా. అలానే ఒక మంచి కుమారుడు కుమార్తెని ఇంట్లో ఎదగాలి అంటే ఒక మంచి భర్త, ఒక మంచి భార్యగా మీ ఇద్దరి మధ్యలో ఒక మంచి అవగాహన, ఉన్నతమైన విలువలు కలిగిన ఆ వ్యవస్థ ఇంట్లో స్థాపించాల్సింది ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలు, ఇంట్లో ఉన్న పెద్దలు. ఆ వ్యవస్థలో నుంచే పిల్లలు అనేవారు పెరుగుతూ ఉంటారు. ఒక మంచి తల్లి అవ్వాలి అంటే ఒక మంచి భార్యగా ఉండాలి, ఒక మంచి భర్త నువ్వు కలిగిన వ్యక్తిగా కూడా ఉండాలి. ఎందుకంటే చాలా ఒత్తిళ్ళు ఉంటూ ఉంటాయి, ఒక విధమైన ఒత్తిడి కాదు. ఆ ఒత్తిళ్ళ గురించి చెప్పుకోవాలంటే కొన్ని విషయాలు నేను చెప్తాను దైవజనమా. భార్యాభర్తలు మంచిగా ఉంటేనే పిల్లల్ని బాగా పెంచగలుగుతారు. ఒక తల్లిగా నీ పాత్రను మంచిగా పోషించాలంటే, నీ పిల్లలకు ఉన్నతమైన విలువలు నేర్పిస్తూ నువ్వు పెంచాలంటే, నీ మొదటిగా నీ భర్తతో, నీ జీవిత భాగస్వామితో నువ్వు సమాధానం కలిగి ఉండాలి. సమాధానం కలిగి ఉండాలంటే సర్దుకుపోయే మనస్తత్వం కూడా ఉండాలి. ఇంట్లో ఎప్పుడూ గొడవలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి పాస్టర్ గారు అంటే, గొడవలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? సర్దుకుపోవాలి, చూసి చూడనట్లుగా వెళ్ళాలి. పంతాలకి, పట్టింపులకి, పట్టుదలకి వెళ్తే ఉన్న తాడు కూడా తెగిపోయే అవకాశం లేకపోలేదు. బలమైన తాడే తెగదు, మూడు పేటల తాడే తెగదని ప్రభువు చెప్పాడు. ఆ తాడే బలహీనమైపోతే తప్పకుండా తెగిపోతుంది. తెగేదాకా లాగొద్దని అందుకనే పెద్దలు అంటారు దైవజనమా. భార్యాభర్తలు సర్దుకుపోయే మనస్తత్వం కలిగి ఉంటే, పిల్లలు ఆ వాతావరణంలో పెరుగుతూ ఉంటే వారికి కూడా పరిస్థితుల్ని ఎలా సర్దుకుపోవాలో, ఎలా ముందుకు వెళ్ళాలో వారు కూడా అవగాహన చేసుకోవడానికి బాగుంటుంది. భార్యాభర్తల విషయంలో మీరు ఉండవలసింది ఆర్థిక విషయాల్లో మంచి అవగాహన, ఇద్దరు అంగీకారం కలిగి ఉండాలి. భర్త ఒక మాట అంటే భార్య ఒక మాట అంటే, రే మీ నాన్నకి చెప్పొద్దురా, ఎరా పెద్ద కొడుక మీ అమ్మకి చెప్పొద్దురా నేనేం చేస్తున్నాను, ఇదిగో ఈ డబ్బులు దాసేయి, ఆ డబ్బులు దాసేయి అని రెండు కుంపట్లు ఇంట్లో ఉంటే పిల్లలు కూడా మరి ఒక విధమైనటువంటి ద్విమనస్కుతో పెరిగి పాడైపోయే అవకాశం లేకపోలేదు. ఒక మాతృమూర్తి తన బిడ్డలను మంచిగా పెంచాలి అంటే ఒక భర్త యొక్క సహకారము ఆమెకు ఉండాలి. భార్య యొక్క సహకారం కూడా భర్తకు ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కలిసి సర్దుకుపోవటం అనేది అలవాటు చేసుకోవాలి. ఆర్థిక విషయాల్లో అవగాహన భార్యాభర్తలు కలిగి ఉండాలి, అంగీకరించాలి. కొన్ని విషయాల్లో అన్నిటినీ కూడా ఎలా విభజించాలి, విభజించిన వాటిని ఆయా సమయాల్లో ఎలా వాడుకోవాలి అనేటువంటి ఆలోచన, జ్ఞానం కూడా భార్యాభర్తలు కలిగి ఉండాలి. అలానే అత్తమామల విషయంలో సరిహద్దులు అనేవి తుడిచివేయాలి. అత్తమామల విషయంలో సరిహద్దులు పెట్టుకుంటూ ఉంటారు, పిల్లలు ఎదుగుతూ ఉంటారు. అలాంటి వాతావరణాల్లో నాయనమ్మ మంచిది కాదు, అమ్మమ్మ మంచిది అంటారు. నాయనమ్మ మంచిది కాదని వాడు ఎందుకంటున్నాడు?
వీడికి నాయనమ్మ అయితే వాళ్ళ అమ్మకి అత్త అవుతుంది. అత్త యొక్క పరిస్థితుల గురించి మరి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు నాయనమ్మ మంచిది కాదు, అమ్మమ్మ మంచిది అంటూ ఉంటారు పిల్లలు కూడా చాలా కుటుంబాల్లో. చూడండి ప్రియులరా, అత్త మామల విషయాల్లో సరిహద్దులు నియమించుకొని ఎన్నో కుటుంబాలు ఈ రోజున కుప్పకూలిపోయాయి, కుప్పకూలిపోతూ ఉన్నాయి. దీన్ని సరిచేసుకోకపోతే, వివాహ వ్యవస్థను గురించిన ఒక అవగాహన పెంచుకోకపోతే కుటుంబాలు పేక ముక్కల్లాగా రాలిపోయే చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. ఈ రోజున పిల్లలు ఒక 100కి 70-80% మంది పెళ్ళవగానే వేరే కుంపటి పెట్టాలా లేదా, వేరే ఇల్లు, వేరే అపార్ట్మెంట్, మీ అమ్మా నాన్నలు ఒక ఇంట్లో ఉంచు, మన ఇద్దరం ఒక ఇంట్లో ఉందాం. అలా లేని పక్షంలో నువ్వు నేను కలిసి ఉండటానికి ఆస్కారమే లేదు. ఉంటే మీ అమ్మా నాయన ఉండాలి, లేదా నేనైనా ఉండాలి, లేదా మీ అక్కచెల్లెళ్ళైనా వదిలేయి, లేదంటే నన్నైనా స్వీకరించు అనేటువంటి మొండి పట్టుదల అనేది విడిచిపెట్టాలి. ఒకప్పుడు ఆడపిల్లలంటే సౌమ్యంగాను, మృదువుగాను, ఎంతో చక్కగాను, దీనత్వంతో ఉండేవాళ్ళు. దానివల్లనే భారతదేశంలో కుటుంబ వ్యవస్థలు పటిష్టంగా కట్టబడ్డాయి. చదువు అనేది మనకి జ్ఞానాన్ని నేర్పించాలే కానీ అహంకారాన్ని లేకపోతే ఆ యొక్క సర్దుకుపోయే తత్వాన్ని నేర్పించకుండా నీలో అహంకారాన్ని, గర్వాన్ని అది పెంపారు చేస్తే దానివలన కుటుంబ వ్యవస్థకి ఒక విలువ అనేది లేకుండా పోతూ ఉంటుంది. ప్రియులారా, కుటుంబాల్లో అత్తమామలు అనేటువంటి వాళ్ళు విషయాన్ని గ్రహించుకోవాలి. అబ్బాయి వైపు అమ్మా నాన్న ఉంటారు, అమ్మాయి వైపు అమ్మా నాన్న ఉంటారు. రెండు కుటుంబాల యొక్క బాధ్యతలు కొంతమేర నువ్వు తప్పకుండా నీ జీవితంలో కొంత సమయం వరకైనా నువ్వు వహించాలి. పెళ్ళైన సంవత్సరం లోపలనే అమ్మా నాన్న విడిచేసి రమ్మంటారు. ఇంకా నేను అప్పుడే గర్భం ధరించాను కాబట్టి ఇక మీ అమ్మతో నాన్నతో నాకు సంబంధం లేదు, అత్తయ్య నన్ను అలా అన్నది, మామయ్య నన్ను ఇలా అన్నాడు అని చెప్పి ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. ఇంట్లో సమస్యలకి ఈరోజు కారణం ఏంటంటే భర్త భార్యలు కాదంట, మీ అమ్మని మీ నాన్నే నాకు సమస్య అంటున్నారు, మీ ఇంటి వాళ్ళే నాకు సమస్య అంటూ విడిపోయేంత పరిస్థితులు తెచ్చుకుంటూ ఉన్నారు. కొంతకాలం సర్దుకుపోతే పెళ్ళవగానే ఎట్లా వదిలేసి వెళ్ళిపోతాడు కొడుకు తన అమ్మని నాన్నని? అది నిజంగా ఒక జ్ఞానం కలిగిన అమ్మాయి అర్థం చేసుకోవాలి కదా. ఆ జ్ఞానం ఆ అమ్మాయికి రావాలంటే ఆ అమ్మాయిని పెంచిన తల్లిలో ఏముండాలండి? దేవుని యొక్క జ్ఞానం ఉండాలి. అందుకనే ఒక స్త్రీని దేవుడు కట్టే స్త్రీ, మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మనలోనే ఉందంట. ఒక స్ట్రక్చర్, ఒక ఇంటికి ఒక రూపాన్ని కల్పించాలన్నా, ఒక ఇల్లుని కట్టుకోవాలన్నా, ఒక సౌందర్యమైన సుందరమైన ఇల్లుగా మన ఇల్లును మార్చుకోవాలన్నా ఆ చాకచక్యము, ఆ చాతుర్యము, ఆ సామర్థ్యము ఒక తల్లికి ఒక స్త్రీకే దేవుడిచ్చాడు. చప్పట్లు కొడుతూ దేవుడి నామానికి మహిమ చెల్లిద్దాం దైవజనమా. అవును ప్రియులారా, అందువల్లనే ఈ విషయాల్లో మీరు మంచి అవగాహన కలిగి ఉండాలి. అలానే భర్తతో ఆమె చిరాకులు, అత్తమామలతో చిరాకులు ఉన్నప్పుడు కొడుకు వస్తాడు, కూతురు వస్తుంది. వచ్చినప్పుడు మనసు బాగోనప్పుడు ఆ తల్లి పిల్లలకి ఏం నేర్పిస్తుంది? ఏ ఏళ్ళు పడుకోరా, నీకెందుకు రైలు పడుకో, అమ్మ నాకు ఎగ్జామ్ ఉంది చదువుకో, ట్యూషన్ టీచర్ని పెట్టాను కదా, ఎవరో ఒకరు చూసుకుంటారు లేళ్ళు, నా తలనొప్పితో నేనే బాధపడుతుంటే మళ్ళీ నీ విషయాలేంటి, ఎంతసేపు మాట్లాడతావు, పడుకో పడుకో జో బుజ్జగించేసి జో కొట్టేసి వాడు నిద్రపోగానే మళ్ళీ పనుల్లోకి పరుగో పరుగు. అంత మాత్రమే కాదు, లైంగిక విషయాల్లో సెక్సువల్ యాక్టివిటీస్, సెక్సువల్ ఎక్స్పెక్టేషన్స్, భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి లైంగిక సంబంధ బాంధవ్యాల విషయాల్లో కూడా ఒక అవగాహన లోపించినప్పుడు వారు చిరాగ్గాను, వారు కోపంగాను, వారు ఒకరికొకరు ఒక సాటిస్ఫాక్షన్ లేని జీవితంలో జీవిస్తూ ఆ అసంతృప్తితో కూడిన జీవితంతో బిడ్డలు పెంచుతూ ఉంటే పిల్లలు నిజంగా నీకు ఇచ్చిన ఒలీవ మొక్కలు లాంటి పిల్లల జీవితాన్ని నువ్వు పెకిలించి వేసినట్లుగా అవుతూ ఉంటుంది. సంభాషించుకునే విషయాల్లో భార్యాభర్తలు జాగ్రత్తగా ఉంటే, ఒక మంచి సంభాషణ భార్యాభర్తలు కలిగి ఉంటే, ఒక మంచి సంభాషణ ఒక భార్యగా మొదటగా నువ్వు ప్రారంభిస్తే ఒక తల్లిగా కూడా అదే సంభాషణ నీ బిడ్డల దగ్గరికి నువ్వు తీసుకుని వెళ్ళగలుగుతావు. అందువలన నీ నోటి మాటలో ఉన్న నీ సంభాషణ, నీ ఇంటి వారితో నీ సంభాషణ, నీ స్నేహితులతో ఏం సంభాషిస్తున్నావు, ఏదో పిల్లల దగ్గర కొత్తగా నువ్వు మాట్లాడేది ఏమీ ఉండదు అనుకుంటావు. పిల్లల దగ్గర మంచిగా మాట్లాడతాను, బయట వాళ్ళ దగ్గర ఇష్టానుసారంగా మాట్లాడతాను నువ్వు అనుకుంటావు. కానీ అదే మాటలు కొన్ని రోజుల తర్వాత అలవాట్లాగా మారి ఈ యొక్క పిల్లల దగ్గర కూడా మాట్లాడుతూ ఉంటావు. సో నువ్వు బయట ఏం మాట్లాడతావో, నీ భర్తతో ఏం మాట్లాడతావో, పిల్లల దగ్గర కూడా ఆటోమేటిక్గా అవే మాటలు వస్తాయి. నీ సంభాషణ ఉప్పు వలె ఉంటే ఒక మంచి ఉపదేశకురాలుగాను ఉంటావు, మంచి బోధకురాలుగా ఉంటావు, ఒక మంచి పునాదిని నీ బిడ్డకి నువ్వు వేయగలుగుతావు. ఒక ప్రార్థన చేసే తల్లులు అనేది దేశానికి క్షేమకరమైనటువంటి వారు. ఎందుకంటే ప్రార్థన చేసే తల్లి, ఉపదేశించే తల్లి సమాజానికి ఒక మంచి యవన తరాన్ని ఇవ్వగలుగుతుందని అనేక మంది తెలియజేసిన మాట, అలానే బైబిల్లో ఉన్న మాట కూడా అదే ఉన్న దైవజనమ. చిక్కుముడులు పరిష్కరించుకోకుండా భార్యాభర్తలు ఎప్పుడూ చిరాకులతో కోపాలతో ఉంటుంటే పిల్లలు ఆ వాతావరణంలో ఇమడలేకపోతూ ఉంటారు. ఏ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తూ ఉంటుంది, ఏ పార్కుకు వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇంట్లోకి వచ్చామంటే అమ్మకి నాన్నకి నిమిషం పడదండి. ఎప్పుడు అమ్మ నాన్న తిడతానే ఉంటుంది, నాన్న అమ్మను కొడతానే ఉంటాడు, ఇద్దరికి సమాధానమే ఉంటుంది. ఏం నేర్చుకుంటారు వాళ్ళు? పిల్లలకి మాదిరి ఏంటి? అందువలన ఒక మంచి తండ్రిగా, ఒక మంచి తల్లిగా నీ పిల్లలు బాగా ఎదగాలని ఆశపట్టలో తప్పులేదు, కానీ మీరు ఒక మంచి మాదిరి చూపించినప్పుడే మీ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మంచిగా మారుతాయి. సమయాన్ని నీ ఇంటి వారికి ఎంత నువ్వు కేటాయిస్తున్నావు అనే విషయాన్ని కూడా నువ్వు చూసుకోవాలి. ఒక బాబు అన్నాడంట, మీ ఫాదర్ నీతో ఎంత సమయాన్ని గడుపుతారంటే వారంలో 7 నిమిషాలంట. ఎన్ని రోజులండి వాళ్ళ డాడీ ఆ అబ్బాయితో గడిపేది? వారంలో 7 రోజులు. ఒక వారంలో 7 మినిట్స్ మాత్రమే, 7 మినిట్స్, 7 అవర్స్ కూడా కాదు, 7 మినిట్స్ మాత్రమే మా డాడీ నాతో గడుపుతాడని. ఓకే, అమ్మలు ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఈరోజు అమ్మలు కూడా పిల్లలతో గడిపే సమయాలు కోల్పోతూ ఉన్నారా? బహుజాగ్రత్త. నీ బిజీ లైఫ్లో ఒక గంట సమయం నీ పిల్లలతో గడపాల్సిన సమయం, నీ యొక్క పిల్లలతో చర్చించాల్సిన సమయం, వాళ్ళ హృదయంలో ఉన్న విషయాలు ఏంటో తెలుసుకోవాల్సిన సమయం అనేది నీకు లేనంతగా నువ్వు బిజీ లైఫ్లోకి వెళ్ళావా? ఒకసారి పోయిన వారం అంతా ఆలోచన చేసుకో. మీ అబ్బాయితో ఎంత సమయం గడిపావు, మీ అమ్మాయితో ఎంత సమయం గడిపావు, వాళ్ళతో అసలు ఏం మాట్లాడావు, వాళ్ళు నిన్ను ఏ విషయాల్లో ఒక ప్రేరణగా తీసుకున్నారు, వారికి ఏ ప్రార్థన నువ్వు నేర్పించావు, ఏ కంఠోపాఠ వాక్యాలు నేర్పించావు, ఏ విషయాలను గుర్చిన వారి ప్రశ్నలకి, వారికి ఉన్న ఆలోచనలకి, వారికి ఉన్నటువంటి అనుమానాలకి నువ్వు ఎలా జవాబిచ్చావు, ఎలా క్లారిఫై చేసావు అనేది ఒక్కసారి నువ్వు ఆలోచించేయి. ఆలోచన చేస్తే నీకు అర్థమైపోతుంది నీ బిడ్డ యొక్క జీవితాన్ని నువ్వు మంచిగా కడుతున్నావా, లేదంటే పునాది సరిగా వేయకుండానే పెంచేస్తున్నావా. వాడు తాటి చెట్టులాగా ఎదిగిపోతున్నాడు కానీ మనసు ఎదగలేదా, ఆలోచనలు ఎదగలేదా, తలంపులు ఎదగలేదా? దేవుడు నిన్నే అడుగుతాడు, ఎక్కడా నీ పిల్లలు అని అడుగుతాడు. అబ్రహామును గురించి దేవుడు ఒక మంచి సాక్ష్యం చెప్పాడు. ఏంటో తెలుసా సాక్ష్యం? ఇస్సాకుని భక్తితో పెంచుతాడు అబ్రహాము. హల్లెలూయా. భక్తితో పెంచుతాడు ఈ తండ్రి, భయముతో పెంచుతాడు. ఇస్సాకు దేవుని మార్గంలో తప్పిపోకుండా పెంచుతాడు, నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. ఆ మాట నా హృదయంలో పదే పదే గొప్ప ప్రేరణగా ఉంటూ ఉంటుంది. ప్రియులారా, మనం ఎలా పెంచాలి అనేది, ఎలా పెంచకూడదు అనేది కూడా ఆల్రెడీ దేవుని వాక్యం ద్వారా మనకి బోధింపబడి ఉన్నది. మనం చేయవలసిన రీతిగా చేయకపోయినా, పెంచవలసిన రీతిగా పెంచకపోయినా, తీసుకోవలసిన రీతిగా బాధ్యతలు తీసుకోకపోయినా ఒక దినాన దేవుడు మనల్ని అడుగుతాడు. ఒక దినాన దేవుని సన్నిధిలో మనమే ఉత్తరవాదులుగా ఉండబోతున్నాం. కాబట్టి ఈ విషయాల్లో బహు జాగ్రత్త కలిగి ఉండటం అనేది ఎంతో మంచిదై ఉన్నది. ఇంకా మరికొన్ని విషయాల్లోకి మనం వెళ్ళినప్పుడు మీరు బాధ్యతా పరులైతే భార్యాభర్తలు మీ బిడ్డలు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకునేవారిగా ఉండబోతున్నారు. ఇమోషనల్ మెచ్యూరిటీ భార్యాభర్తలు మీరు కలిగి ఉంటే, ఒక భావోద్వేగాలను గుర్చినటువంటి అవగాహన మీ ఇద్దరూ కూడా కలిగి ఉంటే, ఇల్లు పగిలిపోయే విధంగా కేకలేయటం, గోడని బద్దలు కొట్టడం, కోపం వస్తే నువ్వు కంట్రోల్ అవ్వు, ఆయన కంట్రోల్ అవ్వడు. మీ ఇద్దరి మధ్యలో పెరిగే పిల్లలు పిడుగుల్లాగా తయారవుతారు. ఒకరోజు ఒక గుద్దు గుద్దాడంటే నీ పళ్ళు ఊడి బయటకు వచ్చేస్తాయి. నీ ముక్కు మీద కొట్టాడంటే నీ ముక్కులోంచి రక్తం వచ్చి కారుద్ది. ఎరా ఎందుకురా ఇలా కొడుతున్నావు నన్ను అంటే, మీ ఇద్దరు కొట్టుకున్నారు కాబట్టి నేను కూడా ఏమయ్యాను, బాక్సింగ్ బాగా నేర్చుకున్నాను. మీ ఇద్దరు డిష్ డిష్ అని బాక్సింగ్ చేస్తున్నారు కదా ఇంట్లో. ఎన్నిసార్లు నేను ఏడ్చాను, నా మాట వినరు కానీ వీళ్ళకి ఎప్పుడు వీళ్ళ పట్టుదలలు వీళ్ళకే, వీళ్ళు కొట్టుకుంటారు, వీళ్ళు తిట్టుకుంటారు. వీళ్ళు అమ్మ ఏమో ఒక నెల రోజులు వెళ్ళి అమ్మగారి ఇంట్లో ఉంటుంది, నానేమో ఇల్లు వదిలేసి వెళ్ళిపోతాడు, ఎప్పుడో అర్ధరాత్రి వస్తాడు. ఇవన్నీ చూసి పెరిగారు కదా, బాక్సర్లు అయిపోతారు పిల్లలు. మనం ఇంట్లో బాక్సర్లు పెంచొద్దు, జ్ఞానము కలిగిన బిడ్డల్ని పెంచుదుము గాక. నీ పిల్లలు ఒక ఔన్నత్యంతో గొప్పతనంతో పెరగాలి అంటే నీ కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి సాధ్యమవుతాయి. దైవజనమా, ఒక ఇమోషనల్ మెచ్యూరిటీ అనేది నువ్వు కలిగి ఉంటే, ఆ మెచ్యూరిటీ, ఆ పరిపక్వతతో కూడినటువంటి ఆలోచనలతో నీ బిడ్డలను కూడా నువ్వు చక్కగా పెంచడానికి ఎంతో అవి నీకు తోడ్పడుతూ ఉంటాయని చెప్పొచ్చు. అలానే సెల్ఫ్ అవేర్నెస్, నేను ఎలా ఉన్నాను, నా పిల్లల ముందు నా ప్రవర్తన ఎలా ఉంది, నా వస్త్రధారణ ఎలా ఉంది, నా నడవడిక ఎలా ఉంది, నా తినే విషయంలో నేను ఏ విధంగా ఉన్నాను, నా తిండి, నా కట్టు, నా బట్ట, నేను స్పెండ్ చేసే మనీ, నువ్వు దూసి ఒక 2000 అనవసరమైన వాటికి ఖర్చు పెడితే రేపు వాడు 10,000 అడుగుతాడు నిన్ను.
ఎంతో బాధాకరమైన విషయాలు. పాకెట్ మనీ ఇవ్వకపోతే కొంతమంది ఇళ్లలో పిల్లలు అమ్మని అమ్మ అని పిలవట్లా, నాన్న నాన్న అని పిలవట్లా. డబ్బు ఇవ్వాల్సిందే, ఎక్కడ తెస్తావో తీసుకురా, నాకు 25,000 కావాలి, నాకు 40,000 కావాలి, నాకు 1,00,000 రూపాయలు కావాలి, ఇప్పటికిప్పుడు ఇస్తావా లేదా? వాడికి 30 సంవత్సరాల వయసు వచ్చినా డిమాండింగు కమాండింగు. వాడికి ఒక కుటుంబం వచ్చి తన పిల్లల్ని తన భార్యను పోషించుకునే వయసు వచ్చినా ఇంకా అమ్మని నాన్నని పీడించేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఒక రెస్పాన్సిబుల్ ఒక సిటిజన్గా నీ బిడ్డలు నువ్వు పెంచే విషయంలో ఒకవేళ వైఫల్యం చెందావేమో, ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ కార్యం చేస్తాడు. ఆ సెల్ఫ్ అవేర్నెస్ ఉండాలి. నేను చేసే ప్రతిదీ కూడా నా ఇంట్లో ఉన్న వాళ్ళు చూస్తున్నారు, ఆ ప్రభావం వారి మీద పడుతుందని జ్ఞానం కలిగిన తల్లి తండ్రి ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటారు. కొన్ని విషయాలు పాస్టర్ గారు మేము మాట్లాడుకున్నప్పుడు చర్చ్ ఇష్యూస్ అయినా మరికొన్ని సమస్యలైనా పిల్లలు రాగానే ఇమీడియట్గా టాపిక్ మార్చేస్తాం. ఒక్కొక్కసారి నేను మతిమరుపుతో మర్చిపోయి మాట్లాడుతుంటే పాస్టర్ గారు పక్క నుండి గిల్లుతూ ఉంటారు, ఆగు షైన్ వచ్చాడు, షీనా వచ్చింది, వాళ్ళ ముందేమీ మాట్లాడొద్దు. వాళ్ళు టెండర్ హార్ట్, వాళ్ళు లేత మనస్సు కలిగినటువంటి వారు. వాళ్ళకి ఈ అవసరం లేదు, ఈ ఏజ్కి వాళ్ళకి అవసరం లేదు. ఈ ఏజ్కి ఏది అవసరమో ఆ ఇన్పుట్ ఇవ్వాలి. ఇన్పుట్ ఏది ఇస్తే మంచిదో అదే ఇద్దాం. ఇవి మనిద్దరం పడాల్సినవి, వాళ్ళిద్దరు పడాల్సినవి కాదు. వాళ్ళు ప్రస్తుతానికి ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కాబట్టి ఏది మనం ఆలోచించాలి, సెల్ఫ్ అవేర్నెస్. అంటే అబ్బాయి వచ్చాడంటే, అమ్మాయి ఉంది అంటే కొంచెం జాగ్రత్త పడాలి. అమ్మ నాన్న ఇద్దరు జాగ్రత్త పడాలి. వాళ్ళు పక్కనున్నారు, వాళ్ళు అన్నీ చూసి నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆడుకుంటానే ఉంటారు, వింటుంటారు, వాళ్ళు నడుస్తూనే ఉంటారు. మీ ఇద్దరు ఏం చేస్తున్నారో వాళ్ళు అన్నీ పరిశీలిస్తూనే ఉంటారు. ఒక సింగిల్ మదర్ అయినా సింగిల్ ఫాదర్ అయినా అమ్మ ఎలా ఉంది, నాన్న ఎలా ఉంది, అన్నీ వాళ్ళ దృష్టిలోకి ఒక స్పాంజ్ నీళ్ళని తీసుకున్నట్లుగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి నిన్ను చూస్తూ ఎదుగుతారు. కాబట్టి నువ్వు చాలా సెల్ఫ్ అవేర్నెస్ అనేది కలిగి ఉండటం అనేది చాలా మంచిదని కూడా దైవవాక్యం తెలియజేస్తుంది. ఒక ఓర్పు కలిగినటువంటి స్థితిని ఇంట్లో ఉందా లేదా? ప్రతి చిన్నదానికి పెద్దదానికి కోపంతో రంకెలేస్తున్నారా? బుద్ధి జ్ఞానం లేని కంచరగాడిద వలె అరుస్తూ కేకలు వేస్తూ ఫైటింగ్లు, బూతులు, తన్నులాట్లు నీ ఇంట్లో ఉన్నాయా? జాగ్రత్త దేవుని బిడ్డ. దేవుని యొక్క సన్నిధిలో ఒక మంచి వంశావళిని నువ్వు తీసుకొని వచ్చే విషయంలో వైఫల్యాలు చెందుతున్నావేమో, జాగ్రత్త. ఒక ఓర్పు కలిగిన ఇల్లుగా నీ యొక్క ఇల్లు ఉండాలి. మరి అభినందించి జాలిని పంచే ఇల్లుగా కూడా నీ ఇల్లు ఉండాలి. ప్రతి విషయంలో కూడా వాళ్ళని అప్రిషియేట్ చేసే విషయంలో అప్రిషియేట్ చేయాలి, మెచ్చుకునే విషయంలో మెచ్చుకోవాలి, ఆదరించే విషయంలో ఆదరించాలి. పిల్లల ముందు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు హానెస్టీ, ఒక నిజాయితీగా వారు ఉండాలి, నిజాయితీగా మాట్లాడాలి. ఒక్కొక్కసారి పిల్లలు అడిగే ప్రశ్నలకి జవాబులే ఉండవు మన దగ్గర, తడబాటు అనేది వచ్చేస్తూ ఉంటుంది. మరలా వాళ్ళకి వివరించి చెప్పాలి, అలా కాదు నాన్న ఇలా రా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది. నీ మనసులో ఏమైనా ఉంటే మనస్సు విప్పి పిల్లల ముందు మాట్లాడు. నేను ఎవరితో ఏమీ మాట్లాడనండి, నేను ఎవరితో ఏమీ షేర్ చేయనండి, నేను చాలా తక్కువ మాట్లాడతానండి అనే డైలాగు ఇంకెక్కడైనా ఓకే. కానీ మరి అమ్మ నాన్న అనేవాళ్ళు మీ పిల్లల ముందు మాత్రం అన్ని విషయాలు కూడా వివరించి ఒక వయసు వచ్చినప్పుడు మాట్లాడాలంటే మాట్లాడి వారితో వారిని ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా మంచి విషయమైంది. చిన్నారులు మీ మధ్యలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండండి. మొదటిగా చెప్దాం, ఎలా ఉండాలండి? బాధ్యతగా ఉందాం. చిన్నారులు మన మధ్యలో ఉన్నప్పుడు గందరగోళ పరిస్థితిని, గందరగోళ వాతావరణాన్ని మనం సృష్టించొద్దు. చిన్నారులే కాదు, మీ యవ్వన బిడ్డలు మీ మధ్యలో ఉన్నప్పుడు కూడా గందరగోళ వాతావరణం ఉన్న ఇంట్లో పిల్లలు చాలా బాధపడతారు. అలానే బాధ్యత అనేది లేకుండా ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఉన్న ఇంట్లో పెరిగిన పిల్లల మనసులు చాలా గాయపరచబడతాయి. అలానే పిల్లలు మీ మధ్యలో ఉన్నప్పుడు బిగ్గరగా శబ్దాలు చేస్తూ, కేకలు వేస్తూ తిట్టుకోవద్దు. అలానే పిల్లలు మీ మధ్యలో ఉన్నప్పుడు మీరు పెద్దవారి పట్ల గౌరవ మర్యాదలతో నడుచుకుంటే మీ పిల్లలు కూడా ఒక రోజున వారు తల్లులు అవుతారు, వారు పెద్దవాళ్ళు అవుతారు, గౌరవ మర్యాదలతో వారు కూడా చూసుకోగలుగుతారు. అలానే మీ పిల్లలు మీ మధ్యలో ఉన్నప్పుడు కంపారిజన్ వద్దు. వాళ్ళలాగా నువ్వు లేవు, వాళ్ళ అబ్బాయిలాగా మా అబ్బాయి ఎదగలేదు, ఒరే చూడరా పిన్ని కొడుకు ఎంత బాగా ఎంత ప్రయోజకుడు, నువ్వు ఉన్నావు ఎందుకు, చూడమ్మా మీ యొక్క పెద్దమ్మ కూతురు ఎంత బాగా చదువుకొని పైకి వచ్చిందో, నువ్వు ఉన్నావెందుకు, మొద్దు శుద్ధ పప్పు అని నువ్వు అంటూ ఉంటే ఆ పప్పే మరి ఆ శుద్ధ పప్పులాగానే ఆ బిడ్డ అయిపోయి తను ఎందుకు కూడా ఉపయోగపడను అనేటువంటి ఒక నిరుత్సాహానికి లోనై కొంతమంది సూసైడల్ థాట్స్లోకి వెళ్ళి ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి వారు ఉన్నారు. కంపారిజన్ అనేది వద్దు. నీ పిల్ల నీకు బంగారం. అవును, కంపారిజన్ వద్దు, ఎవరితో ఎవరమూ పోల్చుకోవద్దు. దేవుని యొక్క కృపలో, దేవుని పోలికలో సృజింపబడిన ఆ ధన్యకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తూ ముందుకు వెళ్దాం. పిల్లల్ని ఎవరితో కూడా మీరు పోల్చకుండా పెంచడం అనేది ఒక తల్లికి దేవుడిచ్చినటువంటి బాధ్యత ఉన్నది. అదే రీతిగా ఒత్తిడిని పిల్లల మీద మోపకండి. మీ మధ్యలో పిల్లలున్నప్పుడు అప్పుల గురించి, కష్టాల గురించి, బాధల గురించి, ఇంకా వాళ్ళకి ఆ వయసు రాకముందే ఆ ఒత్తిడి, ఆ బాధ్యతలు ఫుల్ ప్లెడ్జ్తో పూర్తిగా తీసుకునే వయసు రాకముందే, అంటే బాధ్యతలు అనేవి చిన్న చిన్నవి మనం ఇస్తూనే ఉంటాం, కానీ అనవసరమైనటువంటి ఒత్తిడులు వారి మీదకి వచ్చే విధంగా మీరు ఏమాత్రము కూడా వారిని ప్రేరేపించవద్దు. ఒత్తిడి అనేది దూరంగా ఉంచండి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఆహ్లాదంగా ఆనందకరమైన వాతావరణంలో ఉండండి. ఆ ఒత్తిడి మీలో ఉంచుకోండి, మీ భాగస్వామితో పెంచుకోండి, మీకు తెలిసిన వారితో పంచుకోండి. ఇంకా దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి మీలో ఉన్న భారమును, బరువును, చింతను దేవునితో పంచుకోండి, మేలు పొందుకుంటారు. తర్వాత పిల్లలు మీ మధ్యలో ఎదుగుతున్నప్పుడు లంచాలు తీసుకుంటూ, అక్రమముగా డబ్బులు సంపాదిస్తూ, ఇతరులను బాధ పెట్టి, అప్పులు వాళ్ళు మీ ఇంటి మీదకి వచ్చి మీ మీద శాపనార్థాలు పెట్టి, నా దగ్గర ఇంత డబ్బు తీసుకున్నావు, నువ్వు అప్పు చెల్లించలేదు అని శాపనార్థాలు పెట్టే పరిస్థితిను, లేకపోతే వారు నువ్వు లంచాలు తీసుకుంటూ ఒక విధమైనటువంటి చీకటి సామ్రాజ్యంలో నువ్వు బతుకుతూ ఉంటే ఆ స్థితిని చూస్తే నువ్వు ఎలా ఉన్నావో నీకన్నా చెడ్డగానే నీ పిల్లలు అయ్యే అవకాశాన్ని నువ్వు కల్పిస్తున్నావు. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి విషయాలన్నింటిలో కూడా జాగ్రత్త కలిగి ఉంటే ఒక మంచి కుమార్తెని నువ్వు పెంచగలుగుతావు. ఆ కుమార్తె ఒకరోజు ఒక మంచి తల్లిగాను, ఒక మంచి భార్యగాను మారబోతూ ఉన్నది. హల్లెలూయా.
అవును ప్రియులారా, ఈరోజు ఇంతమంది ఇక్కడ ఉన్నామంటే మీకు మంచి పునాది వేసినటువంటి మీ ఇంటి వ్యవస్థ, అలానే సంఘము, దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధ దేవుని యొక్క మాటలు అనేవి మనకి మంచి పునాది వేయటం వల్లనే మనకు అవగాహన లేకపోయినా, నేర్పించాల్సినంత ఇంట్లో వాళ్ళు మనకి నేర్పించకపోయినా, మేలైన వాటిని ఇంట్లో మనం కొన్ని చూసి కొన్ని చూడకపోయినా, దేవుని ఇల్లు అనే కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఆ పరలోకపు తల్లి ప్రేమ కన్నా మధురమైన ప్రేమ కలిగిన ఆ తండ్రి మనకి అన్నీ నేర్పించేస్తున్నాడు. హల్లెలూయా. ఇది మనకి ఇవ్వబడినటువంటి భాగ్యము అంటాను నేను. ఎక్కడ నువ్వేమి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఆయన పాద సన్నిధికి రాగానే అన్నిటినీ సంపూర్ణముగా నేర్పించే ఆ జ్ఞానాన్ని దేవుడు నీలో ఇనుమడింపజేస్తూ ఉంటాడు. అది శ్రేష్టమైన దైవ జ్ఞానం, అది శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క ప్రేమ అయిన దైవజనమా. ప్రార్థన చేద్దాం మనందరం కలిసి. వలె ఒక ఎలిజబెత్ వలె ప్రార్థన చేస్తారు నాయన. ఎంటర్టైన్మెంట్ అధికమవుతూ టెక్నాలజీ ఎక్కువ అవుతున్న ఈ దినాల్లో నా పిల్లల పట్ల నేను ఎలా జ్ఞానంగా పెంచుకోవాలో నాకు కృప దయచేయండి నాయన. అయ్యా నా తండ్రి, ఒకవేళ నేను ఆ struggling to teach good values, మంచి విలువలను నేను ఎంత నేర్పించాలన్నా వారు నేర్చుకోకపోతే ఈరోజు నీ సహాయాన్ని నేను కోరుతున్నాను నాయన. అయ్యా నా తండ్రి, నా బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని కూడా నేను కోరుతున్నాను. అయ్యా నీ సన్నిధిలో నీ ప్రేమ కలిగిన కార్యాలు ఎంతో గొప్ప. మాలో ఎవరము మేము సంపూర్ణులము కాదయ్యా. సంపూర్ణమైన బాధ్యతలు నిర్వర్తించామో నిర్వర్తించలేదో అది నీకే తెలుసు నాయన. అయినప్పటికీ కూడా మా తండ్రి అయిన దేవుడు నీవే ప్రతి ఇంటిని కట్టువాడవు. ఇంట్లో ఉన్న పెద్దల్ని, యవనుల్ని, కుటుంబాల్ని కట్టువాడవైన నీ చేతుల్లో నీ సంఘము, నీ ప్రజలు ఉన్నారయ్యా. సమస్తము కూడా చెదిరిపోకుండా సమకూర్చి సమస్తము సమకూడి మేలుకరంగా జరుగునన్న వాగ్దానం అందరిలో స్థిరపరిచి దీవించమని మాకివ్వబడిన తల్లిదండ్రులు బట్టి నేను ఘనపరుస్తున్నాను. ఆత్మీయ నాయకులు వాక్యాహారాన్ని మాకు నిరంతరము బోధిస్తూ మేము ఆత్మలో వెలిగించబడినట్లుగా, పూటకోళ్లవాని ఇంటికి చేర్చినట్లుగా, సంఘములో చేర్చగా నీ వాక్యోపదేశం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నా సేవకులను బట్టి, సేవకురాండ్రు బట్టి, ఆత్మీయ నాయకులు బట్టి నేను ఘనపరుస్తున్నాను. శాశ్వతమైన నీ ప్రేమలో నిలకడగా స్థిరపరచబడి ముందుకు సాగిపోతూ నిత్యరాజ్య ప్రవేశం చేసేంత వరకు ఈ అన్యోన్యమైన పరిశుద్ధ సహవాసంలో బహుగా ఫలించే ధన్యత నీ ప్రియ సంఘమునకు దయచేయమని, మధురమైనటువంటి బాధ్యతలు, ధన్యకరమైనటువంటి మాతృత్వాన్ని ఇచ్చిన ఈ ధన్యతను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, మాకివ్వబడిన కుమారులు కుమార్తెలు, ఆత్మీయ కుమారులు కుమార్తెలు బట్టి నేను ఘనపరుస్తూ ఈ ప్రార్థనలన్నింటినీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో సమర్పించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి.
ఆమేన్.